హాయ్ అండి, welcome to SV Handlooms. Budget ఫ్రెండ్లీలో మరొక వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. ఓన్లీ 1550 రూపీస్. ఆ వెరైటీ చూసేద్దాం. ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి ఫ్యాబ్రిక్. వీటిలో కలర్స్ వచ్చి ఆరెంజ్ కలర్ ఫస్ట్ కలర్ వచ్చి శారీ టోటల్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. స్మాల్ థ్రెడ్ వీవింగ్ వైట్తో వస్తుంది. థ్రెడ్ వీవింగ్ బాక్స్ టైప్ వస్తుంది, స్మాల్ స్మాల్ బాక్స్. అండ్ మిడిల్లో జరీ, యాంటిక్ జరీ గోల్డ్ వస్తుంది. శారీ టోటల్ చాలా గ్రాండ్గా వచ్చింది. శారీ అయితే చాలా సింపుల్ వెరైటీగా. శారీ టోటల్ బార్డర్ వచ్చి temple border and thread border వస్తుంది. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. టెంపుల్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పల్లె వస్తుంది, థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. మిడిల్లో ఆడాడ జరీ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ జరీ బుటీ లాగా వస్తుంది. బ్లౌజ్ వచ్చి లైన్స్ బ్లౌజ్ ఇస్తాడు, వైట్ లైన్స్ బ్లౌజ్ ఇస్తాడు. హ్యాండ్స్కి స్మాల్ బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాం. ఆనంద బ్లూ కలర్, చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంటుంది. ఓన్లీ 1550 రూపీస్. చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. చూడండి కలర్స్ చాలా బాగున్నాయి. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.